గోవధ నిషేధం ఉన్నా కూడా పాత బస్తీల్లోని అనేక ప్రాంతాల్లో bakrid సందర్భంగా కోసేందుకు ఆవులను సిద్ధం చేశారంటూ గోషామహల్ ఎమ్మెల్యే, బీజేపీ నేత రాజా సింగ్ ఆరోపిస్తున్నారు. పాత బస్తీల్లోని ప్రాంతాల్లో స్వయంగా బైక్ నడుపుతూ తిరిగిన రాజా సింగ్ అనేక ప్రాంతాల్లో వధకు సిద్ధంగా ఉంచిన ఆవులను మొబైల్లో విజువల్స్ తీయించారు. తాలాబ్కట్ట, భవానీనగర్, చాంద్రాయణగుట్ట, బాబానగర్, బహదూర్పుర, యాకత్పుర లాంటి ప్రాంతాల్లో అనేక ఆవులు ఇళ్ల ముందు, దుకాణాల ముందు ఉన్నాయన్న రాజాసింగ్ తక్షణం అధికారులు స్పందించి వాటి వధను అడ్డుకోవాలని డిమాండ్ చేశారు.
ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్లో ఇంకా వేరే వేరే పార్లమెంట్లో ఏ విధంగా ఈ bakrid సందర్భంలో ఆవులు కానీ, ఎద్దులు కానీ, చిన్న చిన్న దొడలు కానీ కొయ్యనికి ఏ విధంగా తీసుకొని వచ్చారో నాకైతే తెలియదు. కానీ ఇవాళ నేను ఇప్పుడే హైదరాబాద్ పార్లమెంట్లో ప్రతి ఒక్క డివిజన్ బైక్ పైన తిరిగి మీకు నేను అప్డేట్ చేస్తా, ఏరియా సహా నేను మీకు అప్డేట్ చేస్తా, ఎక్కడెక్కడ ఓపెన్గా ఇన్లీగల్గా ఈ ఎద్దులు అమ్ముతున్నారు. ఈ ఇంకా రూమ్ లోపట అయితే నేను వీడియో తీయలేను. అక్కడ ఆవులు కూడా చిన్న చిన్న దొడలు కూడా దాపెట్టి అమ్ముతున్నారని కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి అడగాలనుకుంటున్నా. సుప్రీంకోర్టు ఎన్నోసార్లు ఆర్డర్ కూడా వచ్చింది, ఆవు ఎద్దు దొడలు కోయకూడదు. కానీ ఇన్లీగల్గా ప్రతి bakrid సందర్భంలో హిందువులకి మనోభావాలకి దెబ్బ తగిలేలాగా అట్లాంటి ఎంఐఎంఎల్ గుండోలు సహకారంతో ఆవులు ఎద్దులు కోయనికి రోడ్డు పైన అమ్ముతున్నారు. గవర్నమెంట్ ఏం చేస్తుంది, పోలీస్ ఏం చేస్తుంది నేను అడుగుతున్నా. అదేవిధంగా సుప్రీంకోర్టు చట్టాన్ని కాపాడే బాధ్యత మా పైన కూడా ఉంటుంది. ఇవాళ నేను ఈ వీడియో సుప్రీంకోర్టు వరకు కూడా పంపిస్తా, హైకోర్టు కూడా పంపిస్తా. నేను మెజిస్ట్రేట్లకి రిక్వెస్ట్ చేస్తున్నా, తెలంగాణ గవర్నమెంట్కి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులకి మీరు కూడా అడగాలి, ఈ విషయం అడగాలి. సుప్రీంకోర్టు చట్టాన్ని, హైకోర్టు చట్టాన్ని కాపాడే బాధ్యత గవర్నమెంట్ది, పోలీస్ది ఉన్నది, ఎందుకు కాపాడలేదు అది మీరు కూడా అడగాలని నేను మా మెజిస్ట్రేట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా.